హాయ్ నమస్తే అందరికీ, నేను మీ శ్రీనివాస్. అయితే ఇక మా అన్న ఇంటికాడ ఉన్నప్పుడు ఖాళీగా ఉండు, ఎందుకంటే ఇంట్లోకి ఏదైనా అవసరం అవుతుంది. అప్పట్లో స్టార్టింగ్లో ఇల్లు కట్టేటప్పుడు ఆ గ్రిల్స్ అవి అన్నీ బయట వాళ్ళకి ఇచ్చడం ఎందుకు, నేనే ఇంటికాడనే ఉంటా కదా, నేను చేసుకుందాం అని చెప్పేసి ఆయన ఇక చిన్నది ఒకటి వెల్డింగ్ మిషన్ ఆన్లైన్లో బుక్ చేసుకుండు. అయితే ఇక ఆయన ఇంటింట్లో పని చేసుకుంటుంటే ఇక ఒకవేళ వాళ్ళు వాళ్ళకి ఎవరైనా తెలిసిన వాళ్ళకు ఒక చిన్న చిన్న పని చేసి పెడితే అట్నే అట్నే అందరికీ జర మా అన్న వెల్డింగ్ కూడా చేసుకుంటాడని తెలిసింది అన్నట్టు. ఇక ఇట్లాంటి ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే మా అన్న దగ్గరకు వచ్చి చేయించుకుంటారు, పైసలు కూడా ఇస్తారు. అయితే ఇక మా అన్నకి ఇట్లాంటి కళలు చాలా ఉంటాయి. అంటే ఇక మెకానిక్ కానీ ఇవి కానీ కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ అన్నట్టు. ఆయనకు నచ్చిందంటే ఎంత నీట్గా చేస్తాడంటే వర్క్ ఫుల్ ఆయన సాటిస్ఫై అయ్యేంత వరకు, అది ఆ వర్క్ను ఫినిష్ అయ్యే వరకు వదిలిపెట్టడు. సో అట్లా అన్నట్టు. అందుకని ఇక ఇట్లా చిన్న చిన్న ఎవరంటే చేసి ఇంటికి వచ్చి ఇస్తూ ఉంటారు. ఇక ఆయనకు కూడా కొంచెం ఇక ఖర్చులకు అట్లా అట్లా వస్తుంటాయి తక్కువ. కాకపోతే ఇక అంటే ఇక వృత్తి కాదు కదా, ఏదైనా ఆయనకు ఫ్రీగా ఉన్నప్పుడు చేస్తుంటాడు అన్నట్టు అట్లా. ఇక ఖాళీగా ఉండకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.